BRS party ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో ఏర్పాటు చేసిన రజతోత్సవ సభకు గద్వాల నియోజకవర్గం నుండి టీఆర్ఎస్ నాయకులు హనుమంతు నాయుడు ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి మున్సిపల్ కార్యాలయం ముందు జెండా ఆవిష్కరించారు. అనంతరం జెండా ఊపి వరంగల్ కు రెండు వందల వాహనాలు, ఇరవై ఐదు బస్సుల్లో పార్టీ కార్యకర్తలతో పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరారు.
జై కేటీఆర్, జై తెలంగాణ.
తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని అడుగు పెడుతున్నందుకు రజతోత్సవ శుభాకాంక్షలు అందరూ కూడా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ రజతోత్సవ సభకు గద్వాల నియోజకవర్గం నుండి దాదాపు రెండు వందల వెహికల్లు, ఇరవై ఐదు బస్సులు పెద్ద ఎత్తున ఈ టైం కల్లా వచ్చిన మన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, రజతోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరూ కూడా వరంగల్లో భాగంగా ఈరోజు మనం బయలుదేరినాం కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా నిదానంగా పోయి అటు ఏర్పాట్లు కూడా భోజనం కానీ వసతులు కానీ అన్ని కూడా ఏర్పాట్లు పూర్తయినాయి కాబట్టి మీరు అందరూ కూడా నిదానంగా అందరు రావాల్సిందిగా మరొకసారి రజతోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మనం బయలుదేరవలసిందిగా.